అప్పుడు మొదటిసారి కేసీఆర్ ప్రభుత్వం అంతంత మాత్రమే ఉండే మెజారిటీ విషయంలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మెజారిటీ విషయంలో అంతంత మాత్రంగానే ఉండే. ఆనాటి ప్రకటనలో ప్రభుత్వాన్ని సుస్థిరపరచుకోవడం కొరకు సిఎల్పిని, శాసనసభ సిఎల్పిని, శాసనమండలి సిఎల్పిని విలీనం చేసుకోవడానికి ఆ ప్రకటనలు సహకరించాయి, దోహదం చేశాయి. ఇప్పుడు కూడా సీఎం రేవంత్ వ్యవహారం చూసినా, ప్రకటనలు చూసినా కనబడుతున్నటువంటి దృశ్యం కూడా అలాగే ఉంది అన్నటువంటి అభిప్రాయం చాలా స్పష్టంగా నడుస్తున్నటువంటి చరిత్ర అని చెప్పని నేను పేర్కొంటూ, ఆ రోజు డిజైన్లో దోచుకున్నారు, తర్వాత రీడిజైన్లో దోచుకున్నారు, ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్ గురించి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా మా మంత్రుల యొక్క మాటలు కనబడతా ఉన్నాయి. ఇక పోతే ఒక నెల మాసంలో ముఖ్యమంత్రి ఆరు సార్లు ఢిల్లీకి వెళ్ళారు. రాష్ట్రాన్ని పరిపాలించమని ప్రజలు ఇక్కడ ప్రభుత్వాన్ని అప్పచెప్తే ఆరు సార్లు ఢిల్లీకి వెళ్ళాడు. అంటే పాలన ఢిల్లీ నుంచి కొనసాగిస్తున్నట్ట, లేకుంటే అధిష్టానానికి కప్పం కట్టడం కొరకు పర్యటనలు కొనసాగిస్తున్నాడా? కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉండి పాలన పరిపాలన కొనసాగించాడు. రేవంత్ రెడ్డి తరచు ఢిల్లీ వెళ్తూ అనుమతులు తీసుకుంటూ నిర్ణయాల్ని తెలియజేసుకుంటూ వాళ్ళ యొక్క డైరెక్షన్ కనుసన్నల్లో వ్యవహారం చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. అందుకనే బీఆర్ఎస్ పందాలోనే పయనిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.